Hi friends, welcome back to my channel Rani Telugu blogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మార్నింగే ఈ బ్లౌజ్ అనేది స్టార్ట్ చేశానండి. కస్టమర్ కొంచెం అర్జెంట్ అనేసరికి ఈరోజు పొద్దుటే స్టార్ట్ చేశాను ఈ బ్లౌజ్. ఈవినింగ్ కల్లా కంప్లీట్ చేయాలనేసి మార్నింగ్ స్టార్ట్ చేశానండి. బ్లౌజ్ బ్లౌజ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా డిజైన్. ఈ డిజైన్ వచ్చేసి కలర్ కాంబినేషన్ ఇలా తీసుకున్నాను, sky blue and silver combination. ఇది లెఫ్ట్ సైడ్ వచ్చేసి వర్క్ ఫుల్గా వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇది లెఫ్ట్ సైడ్ అనేది. ఈ లెఫ్ట్ సైడ్ ఎక్కువ వర్క్ వస్తుంది. రైట్ సైడ్ అంటే మనకి కొంగు కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి లైట్గా ఇచ్చిండు వర్క్. చాలా చాలా బాగుందండి ఈ డిజైన్. నేను రిపీటెడ్గా చాలా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వేసానండి ఈ వీక్లోనే. చాలా బాగుంది డిజైన్. తనకి కూడా ఈ సారీకి చాలా మ్యాచ్ అయింది. సారీ వచ్చేసి రోజ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ డిజైన్ వచ్చింది సారీ పైన. నేను అదే కాంబినేషన్ తీసుకొని ఈ డిజైన్ అనేది సెలెక్ట్ చేసా. తనకు కూడా చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది. ఇది స్టిచ్చింగ్ చేశాక పిక్స్ కూడా యాడ్ చేస్తా వీలైతే నెక్స్ట్ వీడియోలో. నాకైతే చాలా బాగా నచ్చింది. కస్టమర్ కూడా సూపర్ సాటిస్ఫై అయ్యారు, బాగుందండి అని చెప్పారు. ఈ డిజైన్ ఇలా ఉందండి, చూస్తున్నారు కదా. నేను ఈవినింగ్ దాకా ఏం చేస్తా, ఈ ఒక్క వర్కే చేస్తానా ఇంకేమైనా చేస్తాను అనేది మీకు తెలియడం కోసం నేను ఇంకేం చేశాను అనేది ఈ వీడియోలో పెట్టానండి, చూడండి. చూస్తున్నారు కదా డిజైన్ బ్యాక్ నెక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే హాఫ్ నెక్. నాది చిన్న మిషన్ కదా, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ మీకు తెలిసి ఉంటుంది కదా ఫ్రెండ్స్. అది బ్యాక్ నెక్ ఒకసారి, మిగతా హ్యాండ్స్ ఇంకొక టైమ్స్ టూ టైమ్స్ పెట్టాల్సి ఉంటుంది. చాలా చాలా బాగా వస్తుందండి ఫినిషింగ్, ఇట్లా చాలా నీట్గా ఉంది వర్క్. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. ఇది డిజైన్ నేను ఈరోజు ఇది కాకుండా ఇంకేం చేశాను అనేది చూపిస్తానని చెప్పాను కదా. ఆ డిజ ఆ వర్క్ ఏంటో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. నేను సిస్టమ్ కంప్యూటర్ వర్క్తో పాటు నేను చేసేది స్టిచ్చింగ్ అండి. పాప వేసుకున్న డ్రెస్ చూస్తున్నారు కదా, ఇది ఈ డ్రెస్ అనేది ఈరోజు స్టిచ్ చేశాను నేను. ఆ డ్రెస్ తనకి చాలా బాగా నచ్చింది, కస్టమర్కి ఇచ్చిందండి. పాప అయితే చాలా క్యూట్గా కనిపించేసరికి నేను ఆ పాపకి కొన్ని పిక్స్ తీసుకున్నా. డ్రెస్ నేమ్ వచ్చేసి గరారా డ్రెస్, చాలా చాలా బాగుంది. ఈవినింగ్ అయిందండి. ఈవినింగ్ టైంలో వాకింగ్కి వెళ్దామనేసి వాకింగ్ బయలుదేరాము. వెళ్ళాము కూడా వాకింగ్కు. మేము గ్రౌండ్లో ఉన్నామండి. మా పెద్ద బాబు వీడియో తీస్తుండే, అఖిల్ తెలుసు కదండి, ఇంతకుముందు వీడియోలో చూసారు కదా. మా హబీ నేను అఖిల్ వెళ్ళాము. మనం వర్కే కాకుండా హెల్త్ కూడా కొంచెం కేర్ తీసుకోవాలనేది మా వాళ్ళు అంటూ ఉంటారు. అందుకే మా హబీ తీసుకొని వెళ్ళిండు. వర్క్ తర్వాత ముందు హెల్త్ ముఖ్యం, అసలు ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం అనేసి అలా చెప్పి వెళ్తామండి డైలీ మేమైతే. వచ్చేసినాక ఇంటికి సెవెన్ థర్టీకి అలా వచ్చేసి ఇంకొక బ్లౌజ్ ఉంటే పెట్టేసాండి. మార్నింగ్ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేసిన తర్వాతకి వచ్చాక ఈ వర్క్ అనేది స్టార్ట్ చేశాను. ఈ వర్క్ కూడా చాలా బాగుందండి. ఈ వర్క్ కంప్లీట్ అయ్యాక నేను పెడతాను. ఇది ఆల్ ఓవర్ నెక్.
ఇది కాంబినేషన్ కూడా పింకును గ్రీన్ స్కై బ్లూ తీసుకున్నాను. శారీ కాంబినేషన్ బట్టి తీసుకున్నాను. చాలా బాగుందండి. ఈ వర్క్ కంప్లీట్ అయిన తర్వాతకి నేను వీడియో అయినా పిక్స్ అయినా యాడ్ చేస్తాను. నెక్స్ట్ డే పెట్టే వీడియోలో ఉంటుందండి. ఈ కాంబినేషన్స్, కలర్ కాంబినేషన్స్ గిట్లా నేను సెలెక్ట్ చేసుకుంటాను. మీకు ఎవరికైనా నచ్చితే ఫ్రెండ్స్ నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఎలాంటి డిజైన్ కావాలన్నా, మీకు డిజైన్స్ కావాలన్నా నేను మీకు డిజైన్ నేను సెండ్ చేస్తాను. నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను. కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, నేను అప్పుడు వాట్సాప్ నెంబర్ ఇస్తాను. అందులో మీరు ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే దాన్ని నేను వర్క్ చేసి పంపిస్తానండి. చాలా రీజనబుల్ కాస్టే తీసుకుంటా అండి, అంత కాస్ట్ ఏమి ఉండవు మన దగ్గర. ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, వర్క్ చాలా బాగుంటుంది. క్లాత్ కూడా మంచి క్లాత్ తీసుకొని ఆఫ్ క్లాత్ మీద చేసిస్తానండి. నా దగ్గర చాలామంది తీసుకుంటారు, డైలీ వర్క్ ఉంటూనే ఉంటుంది నాకు. మీకు కావాలంటే ఫ్రెండ్స్ చేసిస్తాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది all over neck back complete చేసేసి పడుకుంటా. ఈ వీడియో తీయడ తీయడానికి టైము లెవెన్ అవుతుందండి తీసే టైంకి. అంటే నేను అంత తొందరగా మేము పడుకోం, వర్క్ ఉంటుంది కాబట్టి లెవెన్ లెవెన్ థర్టీ వరకు వర్క్ చేసి ఆ తర్వాతకి ఇంకా పడుకుంటామండి. ఎందుకంటే కస్టమర్స్కి ఇబ్బంది పెట్టకూడదు కదా, వాళ్ళు కరెక్ట్ టైంకి ఇవ్వాలి. కరెక్ట్ నీట్గా వర్క్ చేస్తే వాళ్ళు మన దగ్గరికి వస్తారు ఎక్కడున్నా. అందుకోసమే నేను వర్క్ అనేది ఫస్ట్ టైంకి ఇవ్వడమే చూసుకుంటా అండి. ఎవరైనా అదే కదా కోరుకునేది, అందుకే నేను టైంకి ఇస్తాను అండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్.